చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ విలువలేని పుణ్యం. భగవానులు కడుపేద, కూలీనాలి చేసుకుని జీవనం గడిపేవాడు. సంసారం చూడబోతే పెద్దది. దోస తోటలాగా బోలెడు మంది పిల్లలు. తగిన రాబడి లేక పిల్లా జల్లాతో సంసారం ఈదుకురావటం భగవానులకు ఒక గడ్డు సమస్య అయిపోయింది. ఒక్కొక్కప్పుడు తిండికి లేక వారు పస్తులు కూడా పడుకోవలసి వచ్చేది. ఇటువంటి స్థితిలో ఎలారా దేవుడా అంటూ ఆ దంపతులు రాత్రింబగళ్ళు చింతిస్తూ ఉండేవాళ్ళు. ఇలా ఉండగా కైలాసపురానికి ఒక సన్యాసి వచ్చాడు. ఆ సన్యాసి ఒక విచిత్రమైన వాడు. పుణ్యం చేసుకున్న మానవులుంటే వారు చేసిన పుణ్యకార్యాలకు విలువ కట్టి వాటికి తగిన ధనం ఇస్తాడు. ఈ విధంగా అనేక మంది పుణ్యాత్ములు సన్యాసి వద్దకు రావటం, వారు చేసిన పుణ్యాలను తక్కెడలో వేసి తూచి తగిన బహుమతులను సన్యాసి ధనరూపంగా ఇవ్వటం జరుగుతూ వచ్చింది. ఎంతోమంది పుణ్యజనులు సన్యాసి వద్దకు వచ్చి బహుమతులు పొందుతున్నారన్న సంగతి నిమిషంలో ఊరంతా పాకిపోయింది. అక్కడి నుంచి మరికొన్ని ఊళ్లకు పాకింది. ఈ వార్త భగవానుల భార్యకు కూడా తెలిసింది. తెలిసిన క్షణం నుంచి ఆమె ఊరుకోక భర్తను వేపుకుని తినసాగింది. కాసుకు గతిలేని గర్భ దరిద్రులమైతమే మనం. ఏమైనా దానాలేమైనా చేశామా? ధర్మాలేమైనా చేశామా? పేదవాళ్ళేమిటి, పుణ్యం చేయగలగటమేమిటి? ఏ పని చేసినా ధనవంతుల వల్లే అవుతుంది గాని అంటూ ఒక విధమైన నిస్పృహతో మాట్లాడసాగాడు భగవానులు. అలా కాదు, పుట్టింది మొదలు ఇప్పటి వరకు ఒక్కటైనా ఏ పాటి చిన్నదైనా పుణ్యకార్యం చేయకుండా ఉంటారా విడ్డూరం? కాస్తంత జ్ఞాపకం చేసుకోండి. మన ఇరుగు పొరుగు వాళ్ళందరూ పోయి వాళ్ళ పుణ్యకార్యాలను అమ్మి ధనం మూటకట్టి తెచ్చుకుంటున్నారు. మీరు పోయి రండి, పిల్లలు మనం బతికిపోతాం అని పట్టుపట్టింది. అతని భార్య పోరు పడలేక ఒక రోజున దారి బత్యం తీసుకుని భగవానుడు కైలాసపురానికి బయలుదేరాడు. అడవులు దాటి కొండలు దాటి మజిలీలు చేసుకుంటూ పోతున్నాడు. దారిలో చాలామంది జనం వాళ్ళు వాళ్ళు చేసిన పుణ్యకార్యాలను జ్ఞాపకానికి తెచ్చుకుంటూ నాకింత వస్తుందంటే నాకింత వస్తుందని అంచనాలు కట్టుకుంటూ పోతున్నారు. అందులో కొంతమంది పల్లకీలలోనూ, కొంతమంది గుర్రాల మీద, కొంతమంది మామూలు ఎద్దుల బండ్లలోనూ వెళుతున్నారు. ఇవన్నీ వినగా వినగా భగవానులకు కూడా కుతూహలం కలిగింది. తను చేసిన ఏ పాటి చిన్న పుణ్యమైనా ఏ మూలైనా ఉన్నదా అని తీవ్రంగా ఆలోచింపసాగాడు. అయ్యో, తీరా మనం సన్యాసి వద్దకు పోయి సమాధానం చెప్పలేక తెల్లముఖం వేసుకుని తిరిగి రావాల్సిందేమో అని అతను ఎన్నోసార్లు నిస్పృహ చెందాడు. అయినా పట్టు వదలలేదు, ప్రయాణం మానలేదు. అరణ్యం చివరకు వచ్చేశారు ప్రయాణికులు. ఒకచోట ఒక బ్రహ్మాండమైన మర్రి చెట్టు కనిపించింది.
దానిని చూడగానే భగవానులకు ఏదో జ్ఞాపకం వచ్చినట్టయింది. అతని ముఖం వికసించింది. అలా వికసించడానికి గల కారణం కూడా ఉంది. అది ఏమిటి అంటే, కొన్ని సంవత్సరాల కిందట ఒక రోజున ఆ అడవిలో నుంచే భగవానులు ప్రయాణం చేయవలసి వచ్చింది. సరిగ్గా ఈ మర్రి చెట్టు కిందనే విశ్రాంతి తీసుకోవటానికని కూర్చున్నాడు. అప్పుడు కూడా అతను కైలాసపురానికే పోబోతున్నాడు. భగవానులు బయలుదేరే ముందు అతని భార్య ఎక్కడో కాస్త పిండి బదులు తెచ్చి దారిలో కని తినుబండారాలు చేసి పెట్టింది. భార్య తనకిచ్చిన ఆ మూట చేతపుచ్చుకుని పోయి పోయి ఈ మర్రి చెట్టు కింద చేరుకున్నాడు. ప్రయాణం చేసి అలసిపోవటం చేత మంచి ఆకలి వేసింది, దాహము వేసింది. అందుచేత అతను భార్య కట్టి ఇచ్చిన మూట మెల్లగా ఇప్పి అందులో పదార్థాలు ఇక తిందామని సిద్ధపడ్డాడు. అంతలోనే, నాయనా, మూడు రోజులయ్యింది ముద్ద కళ్ళ చూసి, ఒక్క ముద్ద వెయ్యి నా తండ్రి అంటూ ఒక దీనాలాపన వినిపించింది. ఇదేమిటా అని భగవానులు తిరిగి చూసేసరికి ఒక శతవృద్ధుడు అతని ఎదుట కనిపించాడు. భగవానులకు హృదయం తల్లడిల్లిపోయింది. ఆ ముసలివాడు పాపం ఊదితే ఎగిరిపోయేటట్టు ఉన్నాడు. నిమిషమైన జాగు చేయక భగవానులు లేచి ఆ వృద్ధుణ్ణి చేతులు పట్టి తీసుకుపోయి చెట్టు కింద తన స్థానంలో కూర్చోబెట్టాడు. తను తిందామని సిద్ధంగా పెట్టుకున్న తినుబండారాలు అన్నీ తినమని అతనికిచ్చాడు. ముసలివాడు సంకోచించాడు. భగవానులు బలవంతం చేశాడు. చివరికి ఎలా అయితేనేమి వృద్ధుడు తినటం ప్రారంభించాడు. సగం తిన్నాక వృద్ధుడు తృప్తితో లేచి భగవానుల్ని అనేక విధాలా దీవించి తన దారిని తను వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ మర్రి చెట్టు చూడగానే ఆనాటి ఈ సంఘటన చటుక్కున జ్ఞాపకం వచ్చింది భగవానులకి. అతని ముఖం వికసించటానికి ఇదే కారణం. ఈ పాటిదైనా ఒక చిన్న సుకృతం గుర్తుకు వచ్చినందుకు భగవానులు పొంగిపోయాడు. అతనికిప్పుడు మనసులో కొంచెం నిబ్బరం కూడా కలిగింది. ఈ మనోధైర్యంతో అతను మరికొంచెం గబగబా కాలినడక ముందుకు సాగించి చివరకు కైలాసపురం చేరుకున్నాడు. అక్కడ సన్యాసి బస చేసి ఉన్న మకాంలో జనం పట్టకుండా ఉన్నారు. సన్యాసికి ఎదుట ఒక కాటా తగిలించి ఉంది. అందులో పుణ్యం చేసుకున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళే వచ్చి ఒక సిబ్బెలో కూర్చుంటారు. రెండవ సిబ్బెలో సన్యాసి ధనం కుమ్మరిస్తూ ఉంటాడు. ఎవళ్ళు చేసుకున్న పుణ్యం కొద్దీ వాళ్లకు తగిన ధనం దొరుకుతూ ఉంది. ఆ ధనం మూట కట్టుకుని పని అవగానే తిరిగి ఒక్కొక్కళ్ళు ఇళ్లకు పోతూ ఉన్నారు. ఆ పుణ్యాత్ములైనటువంటి ఒక్కొక్కళ్ళను చూస్తూ ఉంటే భగవానులకు బిడియం వేసింది. తను చేసిన ఆ స్వల్ప కార్యాన్ని సన్యాసి ఎదుట ఎలా గొప్పగా చెప్పుకోవటమా అని దిగులు పట్టుకున్నది. ఇంతా చేసి అది ఒక పుణ్యకార్యం కింద లెక్కకు రాకపోయినట్టయితే తన పని సిగ్గుచేటు అయిపోతుందే అని సంశయిస్తూ అతను వెనక్కు వెనక్కు తగ్గుతూ వచ్చాడు. సిగ్గుతో ఒక మూల ఒదిగి కూర్చున్నాడు. భగవానులను సన్యాసి గమనించి, ఎవరివయ్యా నీవు, ఎందుకు వచ్చావు, ఏమిటి కథ అని కుశల ప్రశ్నలు వేశాడు. అందుకు భగవానులు జంకుతూ, స్వామి, బీదరికం సహించలేక నేను ఏదైనా చెప్పుకొని తగిన ద్రవ్యం పుచ్చుకుందామని వచ్చాను. అయితే నేను చేసిన పుణ్యం ఏమంత గొప్పది కాదు అని నసుగుతూ బదులు చెప్పాడు. అప్పుడు సన్యాసి, నాయనా, పుణ్యం విషయంలో పేద గొప్ప లేదు, కొంచెం ఘనత అనేది లేదు, సంశయించక చెప్పు అని ధైర్యం చెప్పి అతనిని ప్రోత్సహించాడు. అప్పుడు సన్యాసి అనుమతి ప్రకారం అతడు కాటాలో కూర్చున్నాడు. నీవు చేసిన పుణ్యం ఏమిటి అని ప్రశ్నించాడు సన్యాసి. భగవానులు తనకు జ్ఞాపకం వచ్చిన సంగతి వెల్లడి చేసేసరికి అక్కడ కూడి ఉన్న జనులంతా పకపకా నవ్వారు. సన్యాసి ఆ జనాన్ని మందలించి కాటా రెండవ సిబ్బెలో యథాప్రకారం ధనం వెయ్యనారంభించాడు. వేశాడు. ఎంతో ధనం సిబ్బెలో వేశాడు. సుమారు బస్తా ఎత్తు తూగే నాణాలు పోశాడు. భగవానులు కూర్చున్న సిబ్బ లేవలేదు. అలా మరికొన్ని బస్తాల నాణాలు పోశాడు. భగవానులు కూర్చున్న సిబ్బే కొంచెం కూడా లేవనే లేదు. ఇది చూచి సన్యాసి నివ్వెరపోయాడు. జనమంతా ఆశ్చర్యపడ్డారు. భగవానులకు ఇదేమీ అర్థం కాలేదు. సన్యాసి వద్ద ధనరాశులు తరిగిపోయాయి. అతడు వినయపూర్వకంగా భగవానులకు నమస్కరించి, మహానుభావ, నీవు చేసుకున్న పుణ్యం చాలా గొప్పది, విలువైనది. ఆ పుణ్యానికి సరిపడే ధనం ఇచ్చే సమర్థత నాకు లేదు. నన్ను మన్నించి నా వద్ద మిగిలి ఉన్న ధనమంతా పుచ్చుకుని తృప్తి పడవలసింది అని ప్రార్థించాడు. ఈ మాటలు వినగానే భగవానులు గభీమని కాటా నుంచి లేచి, యతీశ్వర, నిజంగా నేను చేసిన పుణ్యం అంత గొప్పదా? అంత విలువ కట్టడానికి వీలు లేనిదా? అయితే నా సుకృతాన్ని నేను తుచ్చమైన నాణాలకు అమ్ముకోను. ఎంత మాత్రమూ నేను అమ్ముకోను. మీ ధనం మీ దగ్గరే ఉండనివ్వండి. దానిని పుణ్యం అమ్ముకునే మరెవరికైనా ఖర్చు పెట్టండి అని ఇంటికి మరలేందుకు సిద్ధపడ్డాడు. అక్కడ ఉన్న శ్రీమంతులు, పుణ్యాత్ములు మొదలైన వేలాది జనమంతా భగవానులు చేష్టకు ముక్కు మీద వేలు వేసుకున్నారు. పుణ్యాలు కొనడానికి వచ్చిన సన్యాసి ఆశ్చర్యానికి మేరలేకపోయింది. అప్పుడు ఆయన భగవానుల్ని పిలిచి, భగవానులు, నీవు పుణ్యశీలుడివే కాదు, మహాత్యాగివి. నీవు నా వద్ద ప్రతిఫలం తీసుకోకపోయినప్పటికీ ఎప్పుడో ఎక్కడో ఏ రూపంలోనో నీ సుకృతాలకు తగిన ఫలం పొందుతావు. ఇది దైవ నిర్ణయం అని చెప్పి అతనిని పంపించి వేశాడు. మరికొద్ది రోజులకల్లా భగవానులు ఇంటికి చేరుకున్నాడు. చేరుకునేసరికి అతని భార్య సకల ఐశ్వర్యాలతోనూ తులతూగుతూ ఆనవాలు పట్టడానికి వీలు లేకుండా ఉంది. ఆకస్మికమైన ఆ గొప్ప మార్పునకు కారణం ఏమిటా అని విచారించగా భగవానులు పెదతండ్రికి సంతతి లేక తన ఆస్తి అంతా పుట్టు పేద అయిన భగవానులకు వ్రాసి ఇచ్చాడని తేలింది.